అందరికీ నమస్కారం అండి. నార్త్ ఈస్ట్ కార్నర్ బెట్ కోసం చాలామంది అడుగుతూ ఉన్నారు. ఒక మంచి ప్రాపర్టీని మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోతున్నాను. సిఆర్డిఏ లేఅవుట్లో ఉన్న 425గజాలు సైట్ అండి ఇది. ఇది కార్నరు, నార్త్ ఈస్ట్ కార్నరు. ఇవన్నీ కూడా విల్లాస్ అండి, అవన్నీ కూడా విల్లాసు. ఆ విల్లా ప్రాజెక్టుకి ముందు అన్నీ విల్లాస్ అవి. ఇవి రెండు మాత్రం సొంతంగా ఎవరికాళ్ళు కొనుక్కున్నారు చాలా. ఈ మొక్క ఒకటి ఉందండి, నార్త్ ఈస్ట్ కార్నర్ 425గజాలండి. దయచేసి మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి. మంచి ఓన్గా కట్టుకునే వాళ్ళు నార్త్ ఈస్ట్ కార్నర్ చాలా ఇష్టపడతారు. ఆ సైట్ వచ్చి గజం 32,000 చెప్తున్నారండి. CRDA, 40 feet roads, park A to Z ఆ నామ్స్ ప్రకారం ఉంటుందండి. దయచేసి అసలు చేయొద్దు. ఇదిగోండి, మంచి జస్ట్ బందర్ రోడ్ నుంచి ఒక 1.5 KM కేవలం. ఇదైతే షార్ట్ కట్ 1 km ఉంటుంది ఇటు నుంచి అయితే. కాకపోతే ఇటు ప్రహరీ కడతం వల్ల కొంచెం ఒక పావు కిలోమీటర్ పెరుగుతుంది. దయచేసి అసలు చేయొద్దు. గజం 32,000, 425గజాలు, north east corner, CRDA layout. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Thank you, నమస్తే.